మీ అందరికీ నమస్కారం. మీ హృదయపూర్వక నమస్కారాలు. మాది రఘునాథపల్లె, జబరగడ్డ మండలం, నియోజకవర్గం, స్టేషన్ రఘునాథపల్లె. నేను గత ఇరవై సంవత్సరాల్లో పార్టీ పుట్టిన కాంచెలు ఇప్పటికీ పార్టీలో పనిచేసుకుంటూ ప్రతి కార్యక్రమాల్లో ముందుకుంటూ వంటవారు నేను డాక్టర్ల యూనియన్ అధ్యక్షునిగా ఉండి గ్రామాల్లో ప్రతి ఇంటికి నేను సహకారాలు అందించిన, నా చేతనైన సాయం చేసిన అందరికీ ప్రతి విలేజ్లలో కూడా ఎక్కడ కానీ తిరిగినా, ప్రతి గ్రామాలలో తిరిగినా నాకు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ నాకు వాళ్ళకి సపోర్ట్ ఉంది. నాకు వాళ్ళు దీవెనలు, తండ్రి లాంటి వాళ్ళు. నాకు డాక్టర్ రాజా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు రాజా గారు, తాటికొండ రాజా గారు నాకు అండదండలుగా ఉన్నాయి. అయిన ఆదేశాల మేరకు నేను ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలు ఎవరైనా మంచి వ్యక్తులు ఎవరు ఏందని గుర్తించి నాకు అందరూ ఓటు వేయాలని కోరుకుంటూ మీ అందరి ప్రార్థన నా దయచేసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్రామంలో వాటర్ కానీ, నల్లాలు కానీ, ప్రతి ఒక్క సీసీ రోడ్లు కానీ, ఏమన్నా పాత ఇండ్లు ఉన్నా కానీ, ఇండ్లు రాని వారికి ఇండ్లు, పింఛన్ రాని వారికి పింఛని, ఏదైనా వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ ఎవరికైనా పింఛన్ రాని వాళ్ళు పింఛను, ఇండ్లు రాని వాళ్ళకి ఇండ్లు, సీసీ రోడ్లు ఏమున్నా ప్రతి విలేజ్కి, ప్రతి గ్రా మన ప్రతి వాడకు సీసీ రోడ్లు పోయించి ఒక చిన్న మన దేవాలయం లెక్క రఘునాథపల్లెను తీర్చిదిద్దుతా. ఒక దేవాలయం లెక్క అవపడాలి రఘునాథపల్లె. అలాగే రోడ్లు కానీ, అలాగే నల్లాలు కానీ ప్రతి ఇంటికి, ప్రతి మన గడప గడపకు మీకు అవకాశం నాకు ఒక్కసారి మీరు అందరూ అవకాశం ఇస్తే మీ అందరి సహకారాలు ఉంటే నన్ను గెలిపించుకోగలరు. మీ అందరికీ హృదయాలలో నేనున్నా, పార్టీకి కట్టుబడి ఉన్నా, పార్టీకి ఎప్పుడూ దూరంగా లేను. దయచేసి మీరు అందరూ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుచున్నాను. మీ ఇంటి బిడ్డగా, మీ ఇంటి కొడుకుగా, మీ ఇంటి మీ ఇంటి జీతగాళ్ళ లెక్క పనిచేస్తా, మీ ఇంటి జీతగాళ్ళ లెక్క పనిచేస్తా, మీ కాళ్ళ కాడ పడి ఉంటా, ఏం చెప్పినా నేను తూలగకుండా మంచి వ్యక్తిని మీకు అందరికీ తెలుసు. మీ అందరి సహ సహకారాలు ఉండాలి. మీ కొడుకు అనుకోండి, మీ బిడ్డ అనుకోండి, మీ జీతగాళ్ళ లెక్క నన్ను ఐదేళ్ల వరకైనా ఎప్పటి వరకైనా గుర్తుపెట్టుకొని నన్ను గెలిపించి మీ జీతగాళ్ళ లెక్క నన్ను ఉంచుకోవాలని కోరుచుంటాను.